అందరికీ నమస్తే మిత్రులారా, ముందుగా బీటీ న్యూస్కి స్వాగతం. ప్రస్తుతం మనం వచ్చేసి మహబూబ్ నగర్ డిస్టిక్, మహబూబ్ నగర్ కాన్స్టిట్యున్సీ ధర్మపూర్ అనే ఒక గ్రామంలో ఉన్నాం. ఈ ధర్మపూర్ అనే గ్రామంలో మనం చూసుకుంటే సర్పంచ్ గెలిచిన వ్యక్తి రాజు గౌడ్ అన్నగారు ఉన్నారు మనతోటి. అన్న నమస్తేనా?
నమస్తే, బీటీ న్యూస్కు నమస్కారం.
మీ పేరు చెప్పండి అన్న, మీ పేరు, మీరు ఏం చేస్తుంటారు?
నా నా పేరు రాజు గౌడు. నేను ప్ర ప్రజెంట్ ధర్మాపూర్ సర్పంచ్ ఉన్నాను. ఇంతకుముందు నేను ఇరవై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నాను. ప్రజెంట్ వచ్చేసి నా పోస్ట్ వచ్చి మండల్ ఓబీసీ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను.
ఓకే, అయితే మీకు వాస్తవానికి ఏందన్నా అంటే ఈ రాజకీయంలోకి మీకు ఎందుకు రావాలనిపించింది, మీరు ఎప్పటి నుంచి ఉన్నారు అన్న ఇక్కడ?
నేను గత ఇరవై సంవత్సరాల నుండి రాజకీయాల్లో కొనసాగుతున్నా. అదే రాజకీయాలు కొనసాగుతూ నేనేందంటే ప్రజలకు సేవ చేయాలి, నా కొద్దిగా గొప్ప ప్రజలకు సేవ చేయాలనే తపనతో రాజకీయాల్లో కొనసాగుతున్నాను.
అయితే మీ వెనుక ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యే గారు కూడా మీ వెనుక ఉన్నారా?
ఇప్పుడు ప్రజెంట్ అంటే మేము మా ఎమ్మెల్యే సహకారంతో గ్రామాభివృద్ధికి అత్యధిక నిధులు తెచ్చి గ్రామ ఎమ్మెల్యే గారి సహకారంతో గ్రామాన్ని మా మండలంలో ఆదర్శ గ్రామ పంచాయతీ తీర్చిదిద్దాలనే యొక్క సంకల్పంతో ఎమ్మెల్యే గారి సహకారంతో ఆ ఆ కళను సాకారం చేసుకుంటానని నేనైతే దృఢ సంకల్పంతో ఉన్నాను.
మీరు సర్పంచ్ గెలిచినాక మీ ఫ్యామిలీ ఒక మీ ఫ్యామిలీ ఒక ఆలోచనలు అయినా సరే, మీ గ్రామంలో ఒక వాళ్ళ ఆలోచనలు అయినా సరే మీకు ఏ విధంగా అనిపించినాయి? మీ ఆలోచనలు మీకు ఏ విధంగా అనిపించినాయి?
ముందుగా నేను గ్రా గ్రామ సర్పంచ్ గెలిచిన తర్వాత గ్రామంలో ఫస్ట్గా ప్రైమరీ స్కూల్ శిథిలా వ్యవస్థలో ఉంది. ఆ స్కూల్ని పునరుద్ధరించి ఆ స్కూల్ని కొత్త బిల్డింగ్ నిర్మించాలనే సంకల్పము ఉంది నాది. దానితో పాటు గ్రామంలో ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఏది అండర్ డ్రైనేజ్ లేదు.
ఈ గ్రామంలోనా?
అండర్ డ్రై గ్రామంలో అండర్ డ్రైనేజ్ వ్యవస్థ లేదు. అండర్ డ్రైనేజ్ వ్యవస్థతో పాటు C C roads, lightings, water ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేకుండా చిన్న చిన్న ప్రాబ్లమ్స్. ఇప్పుడు గ్రామంలో కావాల్సింది ముఖ్యంగా మో మోరీళ్ళు కావాలి, దాంతోపాటు వాటర్, లైటింగ్, ఈ మూడు వాళ్ళ పబ్లిక్ మనం సమకూర్చినతో వాళ్ళు ఫస్ట్ ఈ మూడు మనం పబ్లిక్ చేసినాం అనుకో వాళ్ళు తృప్తిగా ఉంటారు.
అవు. మీ గ్రామంలో ఉన్న ఒక మూడు సమస్యలు చెప్పండి అన్న. ఇంతకు ముందు ఉన్నాయి మూడు సమస్యలు చెప్పండి ఒకసారి, ఏమేమి ఉన్నాయో.
ఇప్పుడు సమ సమస్య అనేది ఇప్పుడు మాకు మేజర్గా ప్రైమరీ స్కూల్ మే మాకు సమస్య ఉంది సమస్య ఉంది.
సమస్య ఉందా?
దాంతోపాటు హై స్కూల్లో ప్రహారీ కూడా ఒకటి ఉంది.
ఉమ్,
దానితో పాటు మాకు ఒక ఆమ్లెట్ ఉంటుంది ఊటకుంట అని.
ఉమ్, ఉమ్,
ఆ ఊటకుంటకు బీటీ రోడ్డు కావాలి. ఇప్పుడు వాళ్ళకు రహదారి వ్యవస్థ ఇబ్బందిగా ఉంది, బీటీ రోడ్డు కావాలి.
ఉమ్, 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 ఉమ్.
ఫస్ట్ ఈ మూడు అయితే కావాలి మాకు.
అయితే మీకు రియల్ వాస్తవానికి సర్పంచ్ ఎందుకు కావాలని అని అనిపించింది మీకు?
నేను గత ఇరవై ఇరవై సంవత్సరాలు రాజకీయాలు కొనసాగుతున్నా, కాంగ్రెస్ ఇరవై సంవత్సరాల కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నా.
ఉమ్,
ఎక్కడ నేను పార్టీలు మారింది లేదు, చేసింది లేదు.
ఉమ్.
అదే ఒక బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ ఇరవై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నా.
ఇరవై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారా మీరు? ఉమ్,
నాకు నాపై బీఆర్ఎస్ వాళ్ళు ఎంత ఒత్తిడి చేసినా కూడా నేను పార్టీలో మారలేదు, అదే కాంగ్రెస్లో కొనసాగాను.
ఉమ్, ఉమ్,
అదే ఈ రోజు నేను ఆ పార్టీలో కొనసాగడం వల్ల నాకు ఈ అవకాశం దక్కింది నాకు.
ఉమ్,
ఏదే ఏదంటే ప్రజల్లో ఒక నమ్మకమైన వ్యక్తి, ఎన్ని ఇబ్బందులు ఉన్నా పార్టీలు చేంజ్ కాలేదు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు పది సంవత్సరాల అధికారంలో ఉన్నా కూడా చాలు, అదే ప్రతిపక్షంలో కొనసాగిండు.
ఉమ్,
అదే ఇప్పుడు అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, పార్టీ అధికారం ఉంది కాబట్టి ఏమన్నా గ్రామాభివృద్ధికి మంచి చేయగలుగుతాడనేతోనే ప్రజలు నన్ను నమ్మ నమ్మించి నమ్మకంతో నన్ను గెలిపించడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్. అయితే నేను వస్తుంటే వస్తుంటే ఇద్దరు ముగ్గురు కూడా అడిగినా, నేను ఏమంటాను మాట్లాడంటే ఈ పదేండ్ల ఈ సారీ ఈ రెండేండ్ల అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఏం చేయలేదు, ఇప్పుడు రాజుగౌడ్ అన్న గారు గెలిచిర్రు, మరి ఏమన్నా చేస్తారా, అసలు ఏమన్నా డెవలప్ చేస్తారా ఈ గ్రామాన్ని అన్నట్టు ప్రజలు మాట్లాడుకుంటారు. దానిపైన మీ అభిప్రాయం ఏందన్న?
ఇప్పుడు ఏం చేయలేదు అనేది తప్పుడు, అది తప్పుడు సమాచారము.
ఉమ్,
గత రెండు సంవత్సరాల నుండి ఒక యాభై లక్షలతో ప్రైమరీ హై స్కూల్ బిల్డింగ్ కట్టడం జరిగింది.
ఉమ్,
దానిలో కొన్ని మౌలిక వసతులు కల్పించడం జరిగింది యాభై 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 రెండు లక్షలతోన.
ఉమ్,
దానితో పాటు మా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పదహారున్నర లక్షలు పెట్టి సిసి రోడ్లు వేసాం ఊర్లో, గ్రామంలో.
ఉమ్. ఈ గ్రామంలో ఉమ్, ఉమ్,
అదే టూ ఇయర్స్లో ఒక పదిహేను లక్షలు పెట్టి కళ్యాణ మంటపం కట్టడం జరిగింది.
ఉమ్, ఉమ్,
ఇంకేం కావాలి, ఇప్పుడు ఒక వన్ ఇయర్ లోపల మేము ఒక కోటిన్నర లక్ష కోటిన్నర పనిచేసాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకంతగానే ఏం కావాలిగా, టూ ఇయర్స్ లోపల వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ టూ ఇయర్స్లో ఒక కోటిన్నర వర్క్ చేశాం.
ఉమ్,
దా ఊళ్ళో ఇంకా సిసి రోడ్లు అవి కొన్ని ఉన్నవి, అవి తొందరలో మా ఎమ్మెల్యే గారి సహకారంతో చే చేసేస్తామని ఒక నమ్మకం ఉంది.
ఉమ్, ఉమ్. అయితే మీరు మీకు ఎవరైతే మద్దతు తెలిపారో, మీరు సర్పంచ్ గానికి ఎవరైతే మద్దతు తెలిపారో, మీరు సర్పంచ్ గెలిచినాక వా వాళ్ళు ఏ విధంగా మాట్లాడుతున్నారు ఇప్పుడు?
ఇప్పుడు మాట్లాడడం అంటే అందరం మా అందరు మా కాంగ్రెస్ కార్యకర్తల సహకారంతో గెలవడం జరిగింది.
ఉమ్,
వాళ్ళు సహకారం చేయడం వలన నేను గెలవడం జరిగింది. ప్రతి కార్యకర్త నాకైతే సహాయ సహకారాలు చేసిండ్రు, నా గెలుపు కొరకు కష్టపడ్డరు కాంగ్రెస్ కార్యకర్తలు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఈ ఓన్లీ గ్రామంలోనైనా బయట నుంచి కూడా వచ్చారా?
ఇంకా బయటి వాళ్ళంటే మా ముఖ్యం ఏదున్నా గ్రామ కార్యకర్త ముఖ్యము.
అవును.
గ్రామంలో ఉన్న మా యొక్క కార్యకర్తలను నా గెలుపు కొరకు ప్రతి ఒక్కరు కష్టపడ్డారు.
ఉమ్, ఉమ్. ఎంత మెజార్టీ వచ్చిందన్న? ఉమ్.
నా నాకు వచ్చేసి నూట ముప్పై మెజార్టీ వచ్చింది, నూట ముప్పై ముప్పై మెజార్టీ వచ్చింది.
నూట ముప్పై మెజార్టీ వచ్చిందా? ఆ, ఈ నూట ముప్పై మెజార్టీ వచ్చింది కదా, మరి మీ ఇంట్లో మీ ఫ్యామిలీ వాళ్ళు మరి వాళ్ళ హ్యాపీనెస్ ఏ విధంగా చేసుకున్నారు ఆ రోజు?
ఇప్పుడు మన గెలుపు తర్వాత ఫ్యామిలీకి ఎంత ఉంటుంది, ఏదున్నా ఒక సంతృప్తి.
అంటే first of all first family ఉంటుంది కదా, అట్లా అంటున్నా.
ఫస్ట్ ఫ్యామిలీ అయితే సంతోషం ఉన్నారు వాళ్ళు, మేము గెలు గెలిచాము అనే ఒక సంతోషం అయితే ఫ్యామిలీలో ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఉంది.
ఉమ్, ఉమ్.
ఫ్యామిలీ అయితే మా సంతోషంతో ఉన్నారు అందరు గెలుపు.
ఉమ్. ఉమ్. మీ గ్రామంలో ఇక ఉన్న ఏజ్ బార్ వాళ్ళు ఉంటారు కదా, ఒక sixty to seventy five years వాళ్ళు, వాళ్ళు ఏ విధంగా మాట్లాడుతారు అన్న? వాళ్ళ అంటే గెలిచినాక వాళ్ళ దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేసిరా, వెళ్ళి మాట్లాడే ప్రయత్నం చేసిరా?
వాళ్ళ దగ్గర వెళ్ళడం జరిగింది.
ఉమ్.
వాళ్ళకు కావాల్సింది ఒకటి ఏంటంటే పెన్షన్.
ఉమ్.
ఇప్పుడు పెన్షన్ ఒక ఇబ్బందులు ఉన్నాయి గ్రామంలో, కొన్ని పెన్షన్లు ఇబ్బందులు అయ్యి వాళ్ళు ఫస్ట్ అడగడం పెన్షన్ అడుగుతున్నారు వాళ్ళు, ఆ ఏజ్ వాళ్ళు.
ఆ, ఈ గ్రామంలోనా? ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళకు కూడా ఇప్పుడు గవర్నమెంట్ ద్వారా పెన్షన్స్ కొత్తగా వచ్చిన తర్వాత చేయడానికైతే నా వంతుగా నేను సహకారం చేస్తాను కొత్త పెన్షన్స్.
ఉమ్. ఉమ్. అయితే చివరిగా మీ గ్రామ ప్రజలకు మీరు గెలిచినందుకు ఈ ఐదేళ్లలో ఇంకా ఏమేమి డెవలప్ చేస్తారు అనేది చివరిగా మీరు ఏమని చెప్పాలనుకుంటున్నారు?
నేను గ్రామంలో ముఖ్యంగా అండర్ డ్రైనేజు, ప్రైమరీ స్కూలు, ఊటకుంటకు బీటీ రోడ్డు, గ్రామంలో కావాల్సిన మౌలిక వసతులు ఏ ఏవి కావాల్సిన మౌలిక వసతులు కల్పించడానికి నేను సా నా వంతుగా సహాయం ఎమ్మెల్యే గారి సహకారంతో చేస్తానని నేను అయితే కృతనిశ్చయంతో ఉన్నాను.
ఉమ్. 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 ఉమ్.